హలో ఫ్రెండ్స్, ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. రాకేష్ ఇంటి ఓనర్తో ఫోన్ చేసి మాట్లాడుతూ ఉంటాడు. రే ఈడియట్, వాళ్ళు ఎవరనుకుంటున్నావు? ఆ పెళ్లి కొడుకు ఫేక్ అని నిరూపించి అక్కడంతా చెడగొట్టడానికి వచ్చిన శంకర్ వాళ్ళ తమ్ముళ్ళు ముగ్గురు అని అంటూ రాకేష్ చెప్తాడు. అప్పుడే ఇంటి ఓనర్ షాక్ అయిపోయి, నిజమా అంటే అవును, వాళ్ళు ఆ పెళ్లి కొడుకు గురించి మొత్తం బయట పెట్టాలని ప్లాన్ చేసుకుని మరీ అక్కడికి వచ్చారు. ఆ విషయం తెలియక నువ్వు తీసుకెళ్ళి ఇలా చేస్తున్నావు. నేను చెప్పినట్టు చెయ్యి. వాళ్ళు నీ గురించి బయట పెట్టాలి అనుకున్నారు కదా, ఇప్పుడు వెళ్ళి నువ్వే అందరి ముందు ఆ గౌరి ముందే వాళ్ళ నిజ స్వరూపాలని బయట పెట్టు, అప్పుడు కానీ బుద్ధి రాదు అని అంటూ రాకేష్ అంటే సరేనంటాడు ఇంటి ఓనర్. ఇక లోపలికి వెళ్తాడు. వెళ్ళి ఆ ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఇదంతా పకడ్బందీ ప్లాను అని అంటాడు. అలా అనేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. అప్పుడే ఇది అప్పుడు ఆర్య చిన్న తమ్ముడు పెద్దోడికి ఇద్దరివి తల మీద ఉన్న క్లాత్ అన్నీ తీసేసి మాస్కులన్నీ తీసేసి, ఇదిగో వీళ్ళేనమ్మా వీళ్ళే అని అంటూ ఆర్య వేసుకున్న మాస్క్ను కూడా తీసి, ఇదిగో శంకరు వాళ్ళ తమ్ముళ్ళు అని అంటాడు. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. అను కోపంగా ఆర్య వైపు చూస్తూ ఉంటే ఆర్య తలదించుకొని అను వైపు చూస్తూ ఇంకా మొహం ఎత్తుకోలేక తలెత్తుకోలేక అలా చూస్తూ ఉండిపోతాడు. ఇక చూసావా అమ్మా ఇలా ఎలా ప్లాన్ చేశారో అని అంటూ ఉండగానే అనుకి మాత్రం చాలా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇంతటితో రేపు ఫోర్త్న రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో అసలు ఏం జరుగుతుందో తెలుసుకుందాం. అను ఆర్యని ఇంకా అర్థం చేసుకుంటుందా లేదా, ఇంకా పెళ్లి కొడుకు గురించి బయటపడకుండా పెళ్లికి ఒప్పుకుంటుందా, ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం.